కృష్ణ లీల. మంజుల అనే పేద బాలిక కేరళలోని గురువాయూర్లో నివసిస్తూ ఉంది. చిన్నప్పటి నుండి ఆ బాలికకు కృష్ణుడంటే అమితమైన భక్తి, ఇష్టము. ఆలయములో కృష్ణుడికి రకరకాల మాలలు కట్టి ఇచ్చేది. వాటిని అలంకరించినప్పుడు గురువాయూరప్పను దర్శించుకుని ఏదో తెలియని అమితమైన ఆనందం పొందేది. ఆ చిన్న బాలిక ఒకనాడు కృష్ణునికి కావలసిన పూలు తేవడానికి ఆలస్యమైంది. ఎక్కడెక్కడో తిరిగి మందారం, చేమంతులు, గన్నేరు, గులాబీ, మల్లి, కరవీర మొదలైన పువ్వులు తీసుకుని రావడంలో సాయంత్రం అయింది. వెంటనే పూలను తులసి దళాల మధ్య చేర్చుతూ పూలమాల కట్టసాగింది. గురువాయూరప్పన్కు ఇష్టమైన ఎర్రని మాల కట్టి తృప్తిగా చూసుకుంది. హరికెన్ లాంతరు వెలుగులోనే ఇంత అందముగా ఉన్న మాల నేతి దీపాల వెలుగులో గురువాయూరప్పనుకు అలంకరిస్తే ఇంకా ఎంత అందముగా ఉంటుందో అని ఊహించుకుంటూ కళ్ళల్లో ఆనందం తొంగి చూస్తుండగా భక్తిభావంతో భగవంతుణ్ణి తలుచుకుంది. కానీ పూలమాలలు కట్టడంలో సమయం గడిచిపోతూ ఉంది. ఆమె గుడిసెకు ఆలయానికి చాలా దూరం ఉంది. ఆలయం మూసేలోగా ఆలయానికి చేరుకుని మాలను కృష్ణునికి అలంకరించాలి అని పూలమాల పట్టుకుని వేగంగా పరిగెత్తుతూ తన శక్తికి మించి వేగంగా పరిగెత్తి పరిగెత్తి వెళ్ళినా రాత్రి ఏడున్నర దాటింది. అప్పటికే అర్ధజాము పూజ ముగించుకుని పూజారులు ఆలయం తలుపులు మూసివేసి మూసివేశారు. పరిగెడుతూ పరిగెడుతూ వచ్చిన ఆ బాలిక ఆలయ సమీపంలో ఉన్న మర్రిచెట్టు దాకా వచ్చింది. ఊపిరి పీల్చుకొని మాల వైపు చూసింది. మాల ఒక్క రేకు కూడా రాలలేదు, తాజాగా ఉంది. ఇంతలో ఆలయం తలుపులు మూసివేసిన శబ్దం వినిపించింది. ఆ శబ్దం వినగానే ఆ బాలికకు విపరీతమైన దుఃఖం వచ్చింది. ఉన్న చోటనే కూర్చుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆ సమయంలో గురువాయూరు అప్పనుకు పరమ భక్తుడైన పోందాన నంబూతిరి వారు కృష్ణుని స్తుతిస్తూ ఆ మార్గంలో వెళుతూ ఉన్నారు. అందమైన పూమాల చేత పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్న బాలిక వద్దకు వచ్చారు. పాప, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది అని అడగగానే ఆ అమ్మాయి జరిగింది చెప్పింది. ఈరోజు మాల ఇవ్వలేకపోయినందుకు దుఃఖం వస్తున్నదని తెలిపింది.
అప్పుడు ఆ భక్తుడు నంబూద్రి, పాప ఏడవకమ్మా, కృష్ణుడు ఒక్క ఆలయంలోనే కాదు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. నీవు ఈ మాలను ఈ మర్రి చెట్టు కొమ్మకు అలంకరించు. నీ పూలమాల గురువాయూరప్ప తప్పక చేరుతుంది. భక్తితో మాల సమర్పించిన పుణ్యం నీకు దక్కుతుందమ్మా. ఏడవకుండా వెళ్ళి హాయిగా నిద్రపో తల్లి అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ బాలిక ఆ మాలను భక్తిగా చెట్టుకు వేసి భక్తిగా చేతులు జోడించి నమస్కరించింది. ఇంటికి వెళ్ళిపోయింది. తనను ప్రేమగా భక్తిగా తలుచుకుని ప్రతి చోటా ఉండే శ్రీకృష్ణుడు మర్రి చెట్టుకు వేసిన మాలను తీసుకుని తన కంఠమందు అలంకరించుకున్నాడు. మరునాడు ఉదయాన్నే ఆలయం దీపంతోనూ రాగి చెంబుతోనూ తీర్థంతోనూ తలుపులు తెరిచారు పూజారి గారు. ముందుగా లోపలున్న స్వామికి బయట నుండే సాష్టాంగ నమస్కారం చేసి ఆలయ ఆవరణలో ప్రదక్షిణ చేసి గర్భగుడి తలుపులు తీశారు. తరువాత పూజలు ప్రారంభించారు. తెరవేసి ఉండగా సుప్రభాత సేవకి భక్తులు రావడం ప్రారంభించారు. పూజారులు ముందు రోజు అలంకరించిన పూలమాలలను ఒక్కొక్కటిగా తీయసాగారు. తాను అలంకరించిన ముందు రోజు పూలమాలను ఒక్కొక్కటిగా తీస్తూ ఉండగా తాను ముందు రోజు అలంకరించని ఒక పూలమాల కృష్ణుని మెడలో ఉన్నది. దానిని కృష్ణుని మెడ నుండి తీయలేకపోయారు. ఆ దీపపు కాంతిలో ఆ పూలమాల కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ ఉండడం చూసి పూజారి ఆశ్చర్యపోయారు. నా దైవమా గురువాయూరప్ప, ఏమిటి ఈ వింత స్వామి, నేనేమైనా తప్పు చేశానా అని పూజారి కుమిలిపోతూ బయటికి రాగానే అక్కడ ఉన్న పూందానం నంబూతిరి గారు గత రాత్రి జరిగిన విషయాన్ని ఆయనకు వివరించారు. అది ఆ బాలిక మంజుల అలంకరించినది అయి ఉంటుంది అని తెల తెర తొలగించమని పూజారిని కోరారు. నంబూద్రి తెర తొలగించగానే కోటి సూర్యకాంతులతో గురువాయూరప్పన్ విగ్రహం వెలిగిపోతూ కనిపించింది. అప్పుడు పూందానం భక్తుడు, తండ్రి గురువాయూరప్ప, ఇది మంజుల నీకు సమర్పించిన మాల అయితే నిర్మాల్య సేవ కోసం నీవు ఆ మాలను తీసివేయాలి, అనుమతి ఇవ్వు తండ్రి అని విన్నవించారు. వెంటనే ఆ పూలమాల మెల్లగా తానే క్రిందికి జారిపోయింది. ఇదంతా దూరం నుండి చూస్తూ ఉన్న ఆ చిన్న బాలిక పరిగెత్తి కింద పడిన పూలమాలను తీసుకుని మరలా ఆ మర్రి చెట్టుకు అలంకరించింది. ఆ బాలిక ముఖం దైవిక కళతో ప్రకాశిస్తూ ఉంది. అక్కడ చేరిన భక్తులు ఆటపాటలతో దైవాన్ని కొలిచారు. ఆ ఆలయ ప్రాంగణంలో మర్రి చెట్టుకు గురువాయూరప్పన్ భక్తులు ఈనాటికి మాలలు అలంకరిస్తూ ఉన్నారు. ఆ మర్రి చెట్టు ఈనాటికి గురువాయూరప్పన్ ఆలయ సమీపంలోనే ఉంది.